హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఇది పసిమిగల సీత్వ కోడిపుంజు అయితే మంచి డబల్ బాడీ, మంచి వాటం, మంచి షేప్ ఉంటుంది. కాకపోతే కొంచెం పట్ట, ఇది ఇంకా పండక్కి అయితే పనికొచ్చిద్ది. ఇక రెండోది వచ్చేసి కోడి రసంగి పెరుగు క్రాస్. అది కోడికేకి వచ్చింది, కోడి రసంగి వచ్చింది. అది 23 సైజు ఉంటుంది, చాలా బాగుంటుంది. రెండుకు రెండే, ఏది తీసేసి అక్కర్లేదు. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాను. మీకు ఇష్టమైతేనే తీసుకోండి, లేకుంటే లేదు. కోడిపుంజులు అయితే చాలా అంటే చాలా మంచి. నేను రీజనబుల్ రేటే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 22 ఉంటుంది, వెయిట్ 3 కేజీ 15 ఉంటుంది, వయసు 10 నెలలు ఉంటుంది, 10 నెలలు 11 నెలలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువైతే ఉండదు. కోళ్ళు అయితే చాలా అంటే చాలా మంచివి. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఎందుకంటే అవి నా కాడ ఉన్నాయి కాబట్టి నాకు తెలుసు ఎంత మంచియో. మీకు అన్ని యాంగిల్లో ఫోటోలు తీసి పెట్టాను, చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక రెండోది వచ్చేసి కోడికాకి రసంగి పెరుగు క్రాసు. ఇదే కోడి రసంగి. కొంచెం తోక సజ్జులో ఉంది ఫ్రెండ్స్. సన్న కాళ్ళు, సన్న మొహం, పలసడి మొహం, చాలా బాగుంటుంది. ఇదైతే తిరగబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? దీని హైట్ వచ్చేసి 23 ఉంటుంది, వెయిట్ 3 కేజీలు ఉంటుంది, వయసు 10 నెలలు ఉంటుంది. ఇది కూడా 10-11 నెలలు ఉంటుంది. ఇక ఈ రెండు పుంజులకు ధర చూసుకుంటే రెండు కలిపి 13,000 చెప్తున్నా. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అయితేనే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్కి అయితే చేయొద్దు. నేను మరీ మరీ చెప్తున్నా. చిన్నపిల్లలు కూడా చేస్తున్నారు చాలామంది, చిన్నపిల్లలు అయితే చేయమాకండి. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకోవడం మాత్రమే చేయండి. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.